Hi hello welcome to Deepu's diary. So ముందుగా కోకోనట్ స్టఫ్డ్ బ్రెడ్ జామున్స్ కోసం ఇది బ్రెడ్తో చేసేదండి. సో ముందుగా జీడిపప్పుని ఇలా తురిమేసుకుందాము సన్నగా, ఎందుకంటే స్టఫ్ చేయాలి కాబట్టి మరి పెద్ద పెద్ద ముక్కలు అయితే మనకి సరిగా ఉండదు అనేది చుట్టదనమాట. సో ఇదేమో ఎండు కొబ్బరి అండి, అది కూడా పొడి చేసి పెట్టుకున్నాము. సో ఈ రెండింటిని చక్కగా కలుపుకోవాలి. మీ డ్రై ఫ్రూట్స్ ఇంకా మీరు యాడ్ చేసుకోవచ్చు, కానీ అన్ని చిన్న పలుకులుగా చేసుకోండి తురిమేసుకుని వేసుకుంటే. అలాగే ఒక చెంచా కండెన్స్ మిల్క్ అండి. నేను ఒక 4 బ్రెడ్ పీస్తోనే చేస్తున్నాను. సో కాబట్టి కొంచెం మిశ్రమమే కలుపుకున్నాను. సో ఇది చూడండి, ఒక దగ్గరికి ఒక ఉండవ అయ్యే వరకు కలుపుకుందాము. ఈజీగానే అయిపోతుంది, కండెన్స్ మిల్క్ వెట్గానే ఉంటుంది కదా. సో చక్కగా చూడండి దగ్గర పడిపోతుంది. ఇది చాలా చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. కాకపోతే కొంచెం మనకి షేప్ అనేది ప్రాపర్గా రాదనమాట. సో బ్రెడ్ అనేది సైడ్స్ తీసుకుందాము, అన్నిటికీ అలాగే తీసుకుందాము. ఇవి మనం డ్రై చేసుకోవచ్చండి. డ్రై చేసుకుని బ్రెడ్ క్రమ్స్ లాగా వాడుకోవచ్చు. ప్రతి స్నాక్లోనూ యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. సో ఒక్కసారి ఒత్తుకుందాము. ఇది స్లర్రీ లాగా ప్రిపేర్ చేసాము. మైదా ఇంకా కొంచెం వాటర్, లేదంటే గోధుమ పిండి ఇంకా వాటర్ కూడా యాడ్ చేసుకున్నా మీకు అతుక్కుంటుందన్నమాట. సో చూడండి, ఇది మనకి బ్రెడ్ అనేది చాలా ఫ్రెష్గా ఉండాలి. సో ఇక్కడ ఆరిపోయింది కదా బ్రెడ్, సో కొంచెం తడిపారనమాట మమ్మీ. సో ఇంకా చక్కగా ఒకసారి మెత్తగా అలా కలిపి వేసుకుని నేతిలో ఫ్రై చేస్తేనే దీని టేస్ట్ అండి. నేతి వల్ల ఏంటంటే కానీ కొంచెం మనకి డార్క్ బ్రౌన్ లాగా వస్తుంది, మాడిపోయింది అనుకోవద్దు. బ్రెడ్ కూడా బ్రౌన్ అవుతుంది కదా, సో అలా అలా అవుతుందన్నమాట. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. సో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని మీరు ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు. తర్వాత షుగర్ అనేది ఇది బాగా చల్లారిపోవాలి. సో షుగర్ అనేది పాకం పడదాము. సో కొంచెం పంచదార ఉజ్జాయింపుగా వేస్తాము. గులాబ్ జామున్కి మనం ఎలా వేస్తామో అలా వేసుకోవాలి. సో జస్ట్ తీగ పాకం ఏం అక్కర్లేదండి, ఒక బాయిల్ వస్తే సరిపోతుంది. ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటే మనకి టేస్టీగా జామున్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Bye bye.